Welcome to జనం న్యూస్ బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. పోలవరం ప్రాజెక్ట్ పూర్తికి కేంద్రం కృషి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వాసవి కన్యకా పరమేశ్వరుడికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు. త్వరలో భారత్కు సొంత generative A I model. Parliament budget సమావేశాలు ప్రారంభం సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన ప్రసంగంలో పోలవరం ప్రాజెక్టు గురించి ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రం కట్టుబడి ఉందని ఆమె అన్నారు. ఇందుకుగాను కేంద్రం పన్నెండు వేల కోట్లను కేటాయించిందని వెల్లడించారు.
पोलावरम सिंचाई परियोजना को पूरा करने के लिए बारह हजार करोड़ रुपया की अतिरिक्त राशि भी स्वीकृत की गई है। माननीय सदस्यगण, हमारे शतरंज चैंपियनशिप में भी भारत ने अपना परचम लहराया। फिट इंडिया मूवमेंट चलाकर हम सशक्त युवा शक्ति का निर्माण कर रहे हैं।
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో సీఎం చంద్రబాబు పర్యటించారు. స్థానిక మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద సీఎంకు మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్న సీఎంకు ఆలయ ప్రధాన అర్చకులు, అధికారులు, సిబ్బంది పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆ తర్వాత అమ్మవారికి చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్యుల పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెనుకొండలో నేడు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికార కార్యక్రమంగా నిర్వహిస్తున్నారు. ఆర్యవైశ్యుల చిరకాల కోరికను కూటమి సర్కార్ నెరవేర్చడమే కాక నేరుగా ముఖ్యమంత్రి పాల్గొనడంతో భారీగా ఏర్పాట్లు చేశారు.
రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థం అవుతుంది. ఇక్కడే మీరు చూస్తే రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వైశ్యులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి. ఆ తల్లిని చూస్తే భగవంతుడు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి కలియుగ దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆమె ఇక్కడ పుట్టింది. పుట్టడమే కాదు, గుణవంతురాలు, తెలివైనది, సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఆడబిడ్డ ఆ రోజుట్లోనే రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడని రాజు పక్కనే పరిపాలించేవాడు. ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు. కానీ ఆ రోజు చూస్తే ఏడు వందల పద్నాలుగు మంది గోత్రీకులు కుసుమ శ్రేష్ఠి దీనిపైన అడగ్గా వాళ్లకు సంబంధించిన వ్యక్తులు నూట రెండు మంది గోత్రీకులు అంగీకరించలేదు. ఆవిడకి కూడా ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఆవిడ పెళ్లికి నిరాకరించింది. దానిపైన ఆ రోజుట్లోనే మనం చూసాం, ఎవరైతే విష్ణువర్ధనుడు ఆగ్రహం చెంది నాలాంటి వాణ్ణి కాదంటారని ఎక్కువ ఆగ్రహాన్ని పెంచుకుని ఏం చేయాలో చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క తల్లికి ఇది అధర్మం అని తెలుసు, న్యాయం పైన నిలబడాలని తెలుసు. కానీ అదే సమయంలో సాంప్రదాయానికి కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవి దేవి అగ్ని ప్రవేశం చేశారు. శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ. రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు ఆవిడతో నూట రెండు మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజుట్లోనే యుద్ధాలు జరిగేటివి, రక్తపాతం చిందించేవాళ్లు. కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి ఆ రోజు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర మర్దిని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవి దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆర్యవైశ్యులు దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు.
భారతదేశం సొంత ఏఐ మోడల్ లాంచ్ చేయాలని ఆలోచిస్తుందని సెంట్రల్ IT minister Ashwini Vaishnaw తెలిపారు. ఒడిశా రాష్ట్రంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. సెక్యూరిటీ దృష్ట్యా చైనా డీప్సీక్ త్వరలో ఇండియా సర్వర్లో హోస్ట్ చేస్తామన్నారు.
Our country India definitely will play a major role in it. Definitely we will, because we have very strong software capabilities, we have very strong innovative uh, ecosystem, innovation ecosystem. So we will play, our country will definitely play a major role in it. Yes, A I models will and the entire ecosystem will become uh, very distributed, that's for sure. What will be important in the way forward is how we use A I. What's the best applications that we can create? That will become really, really important in the coming days. But the world definitely recognizes India as a major talent pool, and I'm sure you would have seen those parliament questions, the answers that we had given in the parliament questions.
Nandyal జిల్లా ఆళ్లగడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి గాను ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించడం జరిగిందని రహదారులు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని అహోబిలంలో నిర్మిస్తున్న ఆర్అండ్బి రోడ్ల నిర్మాణం పనులను జిల్లా అధికారులతో కలిసి గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆళ్లగడ్డ అతిథి గృహంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పంతొమ్మిది వందల ఏడు వందల పదహారు కిలోమీటర్ల మేర దెబ్బతిన్న రోడ్లను మరమ్మతు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించడం జరిగిందని, అందులో ఇప్పటి వరకు వెయ్యి పద్దెనిమిది వందల కిలోమీటర్ల రోడ్లను మరమ్మతులు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇంకా మిగిలిన కిలోమీటర్లను వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొంత ఇబ్బంది జరిగిందని, ఫిబ్రవరి ఏడులోపు మిగతా బ్యాలెన్స్ ఉన్న నిర్మాణం పనులను పూర్తి చేస్తామని R and B chief engineer Srinivas Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ సుబ్బారాయుడు, ఏఈ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ రెండో తేదీన మిషన్ పాట్ హోల్ ఫ్రీ అన్నది కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో గవర్నమెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లతో పంతొమ్మిది వేల ఏడు వందల పదహారు కిలోమీటర్లను స్టేట్ హైవేస్ను ఎండిఆర్లను కలిపి పాట్ హోల్ ఫ్రీ చేయాలని ఆదేశించారు. అందులో ఈ రోజు వరకు పదకొండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాట్ హోల్ ఫ్రీ చేశాము. సో యాక్చువల్గా ఒరిజినల్గా సారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అయితే సంక్రాంతికి పూర్తి చేయాలన్నది మా టార్గెట్ కూడా, డిపార్ట్మెంట్ టార్గెట్ కూడా ఉంది. కానీ కొన్ని వాతావరణం అనుకూలించకపోవడం వల్ల, సైక్లోన్ రావడం వల్ల కొన్ని జిల్లాల్లో పూర్తి చేయలేకపోయాము. అందుకని ఇప్పుడు ఏడు ఫిబ్రవరికి అన్ని రోడ్లు కూడా పాట్ హోల్ ఫ్రీ చేయాలని మళ్ళీ రీటార్గెట్ చేసినాము. ఏడో తేదీకి అన్ని రోడ్స్ కూడా పాట్ హోల్ ఫ్రీ చేస్తాం. ఇది మనము ఆళ్లగడ్డ అహోబిలం రోడ్లో రెండు వందల ఎనభై ఆరు లక్షలతో సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అందులో ఒక కల్వర్ట్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసేది దాంట్లో ఉంది. అది కల్వర్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అది ఈరోజు పరిశీలి జరిగింది.
తన జీవితంలో ఇవి ఉద్విగ్న భరిత క్షణాలని పదవి విరమణ వీడ్కోలు పరేడ్ సభలో డీజీపీ ద్వారకా తిరుమలరావు వ్యాఖ్యానించారు. దశాబ్దాలుగా అంటిపెట్టుకుని ఉన్న యూనిఫామ్ ఇకపై ఉండదు అనేది ఎమోషన్ గా అనిపించిందన్నారు. విధి నిర్వహణలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారని చెప్పారు. పోలీసుల పనితీరు మెరుగుపరిచేందుకు సంస్కరణలు తెచ్చినట్లు తెలిపారు. క్రమశిక్షణ, నిజాయితీ, సంకల్పం కలిగి ఉంటే మంచి ఫలితాలు వస్తాయన్నారు. తనకు డీజీపీగా అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. విధి నిర్వహణలో లేనప్పటికీ తన మనసు పోలీసుల చుట్టూనే ఉంటుందన్నారు.
మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. చక్కటి కవాతు ప్రదర్శన ఇచ్చినటువంటి ఏపీఎస్పి ఆర్మ్డ్ ఫోర్సెస్కి, బ్యాండ్ పర్సనల్కి అందరు కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు డీజీపీగా పదవి విరమణ చేయటం ఒక అంశం అయితే, ముప్పై ఐదు సంవత్సరాల ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి నిష్క్రమణ చెందటం అనేది ఇంకా ప్రత్యేకమైన విషయం. ప్రతిష్టాత్మకమైన ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి ముప్పై ఐదు సంవత్సరాలుగా సాగిన ప్రయాణం నా మదిలో ఎన్నో ఆలోచనలు, ఉద్విగ్న ఉద్విగ్నభరిత క్షణాలు, ఈ సర్వీసు, ఈ ప్రయాణం, ఈ ప్రస్థానానికి సంబంధించిన ఈ తాలూకు జ్ఞాపకాలు మెదులుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం యూనిఫామ్ ధరిస్తుండగా అదొక ప్రత్యేక అనుభూతి. సర్వీస్ మొత్తం యూనిఫామ్డ్ అసైన్మెంట్లో లేనప్పటికీ దశాబ్దాలుగా శరీరాన్ని అంటుకొని ఉన్నటువంటి యూనిఫామ్ ఇక రేపటి నుంచి లేదు కదా అనే ఆలోచన, అది ప్రత్యేకమైన ఎమోషన్. బాధ అనను, సంతోషం అనను, ఇది ఒక ఎమోషన్. ఖచ్చితంగా సాటిస్ఫైయింగ్ అని అనగలను.
ఈ సందర్భంగా మీరు అందించిన ఇన్ని సంవత్సరాలుగా అందించిన సహకారాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ, నా ఆలోచనలు, అనుభవాలు పంచుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకునే ప్రయత్నం.
ఆధునికీకరణ, విస్తరణ తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఆర్థిక కష్టాలు మొదలయ్యాయని కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి తెలిపారు. విస్తరణ కోసం బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పులు భారంగా మారాయని చెప్పారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటాలు ప్రారంభమైన తర్వాత ఉత్పత్తి తగ్గిందని అన్నారు. ఉక్కు నగరంలో ఆయన సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎంపీలు, ఎమ్మెల్యేలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ కు ముప్పై ఐదు వేల కోట్ల అప్పులు ఉన్నాయని తెలిపారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగదని, ప్లాంట్ ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్లాంట్ ను సమర్థవంతంగా నిర్వహించి నెంబర్ వన్ ప్లాంట్ గా మారుస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్యాకేజీని సమర్థవంతంగా వినియోగించడంపై రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
స్థానిక పార్లమెంట్ సభ్యుడు భరత్ గారు, అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు రమేష్ గారు, విజయనగరం పార్లమెంట్ సభ్యుడు అప్పలనాయుడు గారు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు, స్టీల్ శాఖ కార్యదర్శి ప్లాంట్ సిఎండి గారు, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ మాధవ్ గారు, కాశీ విశ్వనాథరాజు గారు, సెయిల్ డైరెక్టర్ అందరూ కూడా ఇవాళ ప్లాంట్లో వివిధ వర్గాల వారితో సమావేశం కావడం జరిగింది. ఏదైతే గతంలో కూడా కుమారస్వామి గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే నెల రోజుల్లోపు గతంలో ప్లాంట్ని సందర్శించడం జరిగింది. ప్లాంట్లో ఉన్నటువంటి అన్ని పరిస్థితులను అవగాహన చేసుకుని ఈ ప్లాంట్ని ప్రైవేటు కాకుండా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతో పట్టుదల వదలకుండా ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే కుమారస్వామి గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు,
వాయిసా? ఆడియోవా?
వీరందరి సమిష్టి కృషి కారణంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ ప్యాకేజీని ప్రకటించడం జరిగింది.
ఉమ్?
ఈ ప్యాకేజీని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచన కుమారస్వామి గారి పట్టుదల కారణంగా
తగ్గించనా అంటే లెవెల్ చూడండి, కొంచెం తగ్గించండి చూడండి.
అనేక పర్యాయాలు ప్రధానమంత్రి గారితో, ఆర్థిక మంత్రి గారితో సమావేశం అవడం ద్వారా
ఏమండి?
స్టీల్ ప్లాంట్ను కూడా భాగస్వామ్యం చేయాలి, తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు ఉన్నప్పటికీ కూడా ప్యాకేజీ ఇచ్చినటువంటి సందర్భం ఇది.
ఏమైందండి? ఆ రోడ్ మా
ఈ ప్యాకేజీని అందరూ ఉపయోగించుకోవాలా, స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలోకి నడిపించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ Package ఇవ్వడం జరిగింది.
ఏంటి ఆటోవీడు ఒకటి కదా, వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి steel plant, Vizag Vizag ఏం కాదు. Okay, thank you, bye.
కుమారస్వామి గారు నిత్యం కూడా ఈ ప్లాంట్ పరిరక్షణ కోసం అనేక ప్రయత్నాలు చేసి పెద్దలను మోడీ గారిని కానీ ఆర్థిక మంత్రి గారిని ఒప్పించడం ద్వారా, అధికారులను ఒప్పించడం ద్వారా మాత్రమే ఈ ప్యాకేజీ సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నా. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి ప్రతి సందర్భంలో అనేక సార్లు ఆర్థిక మంత్రి గారితో సమావేశం అవడం, రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా రెండు మూడు పర్యాయాలు సమావేశం కావడం, వీరందరి అందరి సమిష్టి కృషి కారణంగా ఈవేళ నరేంద్ర మోడీ గారు ఈ ప్యాకేజీని ప్రకటించడం జరిగింది. కాబట్టి కుమారస్వామి గారి పర్యటన ఏదైతే కార్మికులకు భరోసా ఇవ్వడం కోసం ఇచ్చినటువంటి ప్యాకేజీ ఆధారంగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం కోసం ఇవాళ స్టీల్ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సందీప్ పాండిట్ గారు కూడా రావడం జరిగింది.
లైట్గా డిస్టర్బెన్స్ వస్తుంది పక్కన రోడ్డు మీద ఏదో పెట్టాడు ఆవిడ.
తదుపరి ఏ రకంగా ప్యాకేజీ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయాన్ని కుమారస్వామి గారు రాబోయేటువంటి రోజుల్లో.
లైలా కుటుంబంతో చూడగలిగే మంచి కామెడీ సినిమా అని నటుడు విశ్వక్ సేన్ తెలిపారు. శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన విశ్వక్ లైలా చిత్రం ఫిబ్రవరి పద్నాలుగున విడుదల కానున్న సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్నట్టు తెలిపారు.
గారి దర్శనం అయింది. సో నాకు ప్రతి సినిమాకి ముందు అలవాటు కొండ ఇక్కడ నైట్ అలిపిరి ఎక్కువ వచ్చి మార్నింగ్ చాలా బ్రహ్మాండమైన దర్శనం అయింది. సో పద్నాలుగు రిలీజ్ కాబట్టి మళ్ళీ రిలీజ్ తర్వాత కూడా లైలాకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రస్తుతం అయితే పద్నాలుగు లైలా రాగానే అది వారం కాగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ సీతారాలు ఫంకీ అని ఉంది ప్రస్తుతం, అది ఉంది. లైలానా సార్? కుటుంబ కుటుంబ సమేతంగా వచ్చి ఎంజాయ్ చేసే మంచి కామెడీ సినిమా. డెఫినెట్లీ అమ్మాయి వేషం వేయడం అనేది కెరియర్లో one of the special film. Definitely కుటుంబం అంతా వచ్చి ఎంజాయ్ చేసే మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ రత్తమ్మ అనే సాంగ్ మన ఎస్వి కాలేజ్లో రిలీజ్ చేస్తున్నాము, ఫోక్ సాంగ్. ఆరో తారీఖు ట్రైలర్ వస్తుంది.
చెయ్యేరులోకి బోల్తా పడిన ఆటో అదృష్టవశాత్తు ప్రాణాపాయం తప్పింది. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలోని చెయ్యేరు వద్ద ఈ రోజు ఓ ఆటో ప్రమాదవశాత్తు రోడ్డుపై నుండి చెయ్యేరులోకి బోల్తా పడింది. అయితే ఆనందించదగ్గ విషయం ఏంటంటే ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు. జడవారిపల్లి నుండి ఈడిగపల్లి వైపు జీవాలను వదిలి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఆటో డ్రైవర్ వివరించిన ప్రకారం అదుపు తప్పిన వాహనం చెయ్యేరులోకి వెళ్ళినప్పటికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. టాంగుటూరు క్వారీ నిర్వాహకులైన రాంబాబు ఈ ఘటన గురించి తెలియగానే హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని తగిన ఏర్పాట్లు చేసి సమస్యను సత్వరం పరిష్కరించారు. స్థానికులు ఈ సంఘటనను చూస్తూ వాహనదారులు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం అందరికీ ఊరట కలిగించింది. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.
డ్రైవర్ ఎవరు భయ్యా? ఇట్రా, బైక్ రా,
ఏమే
రా చెప్తా. ఏం జరిగింది?
బండ్లు వస్తాయని అటు వారికి వచ్చినా ఆ మట్టి ఉల్లింది, ఉల్లి ఇటు పడింది.
అంతేగాని ఏ ఇబ్బంది ఏం జరగలేదు కదా?
ఇబ్బంది ఏం జరగదు,
మీకు బాగుంది కదా?
నాకేం ఇబ్బంది నాకేం ఇబ్బంది లేదన్నా.
దేని పని మీద పోయినావు?
జీవాలు పోయి వచ్చా, జీవాలు పోయి దించేసి వచ్చామన్నా.
ఏ ఊర్లో?
ఈడిపల్లి,
ఈడిపల్లి. మళ్ళీ ఎట్లా వెళ్దాం? ఏ ఊరు మీది?
జడవరపల్లి.
జడవారపల్లె.
స్వాతంత్ర్యం సిద్ధించి ఏడు దశాబ్దాలు దాటుతున్నప్పటికీ ఆదివాసులు జీవన విధానంలో కనీస మార్పుకు రాలేదని, ఆదివాసుల అనకాపల్లి జిల్లా డి మాడుగులలో తమ సమస్యలపై అధికారులు స్పందించాలని ఆదివాసీలు బస్టాండ్ ప్రాంగణంలో గల గాంధీ పార్క్ నుండి మండల రెవెన్యూ కార్యాలయం వరకు ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ తరలి వెళ్లి ఎంఆర్ఓ రమాదేవికి వినతిపత్రం అందజేశారు. తమకు భూములపై హక్కులు కల్పించాలని, మాడుగుల మండపంలో గల ఎనిమిది పంచాయతీలలో ఆదివాసీలు అత్యధికంగా ఉన్నారని రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఆదివాసుల నుండి సమస్యలపై వినతి పత్రాలు తీసుకుని కాలం నెట్టుకుంటూ వస్తున్నారని, భూమి శిస్తు కమిషనర్ కు తమ సమస్యలు వెళ్లేటట్టు కనిపించట్లేదని, జాలంపల్లి పంచాయతీలో నూట డెబ్బై కుటుంబాలు ఆదివాసీలు ఉండగా వారు పలు సమస్యలపై పలు వినతి పత్రాలు అందజేస్తున్నప్పటికీ ఫలితం లేకపోయిందని అన్నారు. సంక్రాం పంచాయతీలో సీలింగ్ భూములు, డిఫారం పట్టా భూములు తొంభై తొమ్మిది సంవత్సరాల నుంచి అంటూ పెద్దల చేతుల్లోకి వెళ్లాయన్నారు. అలాగే గొప్పలపాలెం, కూర్మనాథపురం తదితర గ్రామాలలో ఆదివాసులు అనేక సమస్యలపై కొట్టుమిట్టాడుతున్నారని, జిల్లా కలెక్టర్ తమ సమస్యల నివారణకై నెలలో ఒకరోజైనా తమకు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లాలో ఎనిమిది మండలాల్లో ఆదివాసీలు జీవిస్తున్నారు. అందులో వడ్డాది మాడుగుల మండలం చాలా కీలకమైంది. ఈ మండలంలో అత్యధిక శాతం ఆదివాసీలు వివిధ తెగలకు చెందిన వారు నివసిస్తున్నారు. ఈ గ్రామాల్లో ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహించింది. అంతకుముందు రీసర్వే గ్రామ సభలను నిర్వహించింది. ఆ సదస్సులలో ఆదివాసీలు ఉత్సాహంగా పాల్గొని వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు వాటిపైన ఎలాంటి ప్రాథమిక విచారణ కూడా మొదలు కాలేదు. అసలు ఆదివాసీలు ఇచ్చినటువంటి వినతిపత్రాలను భూమి శిస్తు కమిషనర్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా గ్రివెన్స్ వెబ్సైట్లో నమోదు చేశారో లేదో కూడా మనకు తెలియదు. మొత్తం ఏడు మండలాల్లో ఆదివాసీలు గ్రామ సభల్లో మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలపై మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఇరవై ఏడవ తారీఖు నాడు చీడికాడ మండలంలో ప్రదర్శన నిర్వహించారు. ఈరోజు అనగా జనవరి ముప్పయో తారీఖు నాడు మాడుగుల మండలం ఆదివాసీలు ప్రదర్శన నిర్వహిస్తున్నారు. జాలంపల్లి పంచాయతీ పరిధిలో దగ్గర నూట డెబ్బై ఐదు కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద కుటుంబాలు సీలింగ్ మిగిలి భూములు సాగు చేస్తున్నాయి. అనేక సార్లు దరఖాస్తులు పెట్టినప్పటికీ వాటిపైన ఎలాంటి విచారణ ఇంకా జరపలేదు. శంకరం పంచాయతీలో జిల్లాలో ఎక్కడా లేని విధంగా డిఫారం పట్టా భూములు, సీలింగ్ మిగిలి భూములు పేదలకు ఇచ్చారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు పెద్దవాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అంటూ అగ్రిమెంట్లు రాసుకున్నారు. దానిపైన ఒక సామాజిక తనిఖీ చెయ్యాలని చెప్పి ఆదివాసీల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గొప్పిలిపాలెంలో, తర్వాత మన కోర్మనాథపురంలో, లక్ష్యంపేటలో ఉన్నటువంటి భూమి సమస్యలను రెవెన్యూ అధికారులు వెంటనే పరిష్కరించాలి. నెలలో కనీసం ఒక్కరోజు ఆదివాసీల కోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి గ్రివెన్స్ డే నిర్వహించి ఈ మండలాల్లో ఉన్నటువంటి అధికారులను పిలిపించి బాధితులతో కూడా కూర్చొని సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మాడుగుల మండలంలో ప్రదర్శన నిర్వహించి అందరి తరఫున ఈ రోజు వినతిపత్రం ఇవ్వడానికి మనం సిద్ధం అవడం జరుగుతుంది. ఇతర మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా రావికమతం, రోలుగుంట, గొలుగొండ, నాతవరం మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా ఆదివాసీలు జయప్రదం చేయాలని కోరుతున్నాం. జై ఆదివాసీ!
గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం అన్ని రకాలుగా ధ్వంసం. నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య తన విధానాలతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి కూటమి పాలనపై విమర్శ చేయడం విడ్డూరమని నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై జగన్ చేస్తున్న విమర్శలకు బదిలిస్తూ పార్టీ ఆదేశాల మేరకు నందికొట్కూరు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ ప్రారంభం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని అన్నారు. ఉపాధి హామీ పనుల బకాయిలు కూడా చెల్లించే ప్రయత్నం జరుగుతుందన్నారు. వైసీపీ పాలనలో పబ్లిసిటీ పిచ్చితో జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలు పేరు కోసం ఎంతో ప్రజాధనం వృధా చేశారని ఆరోపించారు. జగన్ కేవలం ఓట్ల కోసమే దళితులపై ప్రేమ చూపించారని, వారి అభివృద్ధి కోసం ఏమీ చేయలేదన్నారు. సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న టీడీపీ సబ్ప్లాన్ నిధులతో కాలనీలు అభివృద్ధి చేసిందన్నారు. బడుగు బలహీన వర్గాలు ప్రజలు ఆరాధించే ఎన్టీఆర్ పేరును హెల్త్ యూనివర్సిటీకి లేకుండా చేయాలని చూసిన దుర్మార్గుడు జగన్ అన్నారు. గతంలో జగన్ చేసిన తప్పులకు ప్రజలు సరైన శిక్ష విధించారని, దాని ఫలితంగానే వైసీపీ పదకొండు స్థానాలకు పరిమితమైందని అన్నారు.
వచ్చి అందరి పొలాలు కూడా కాజేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాడు. మీరు చూసుకోండి, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా మనకున్నటువంటి సరిహద్దు రాళ్ళలో కేవలం నామరాళ్ళు మాత్రమే పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చిన తర్వాత ఆయన నమ్మరాళ్ళ మీద కూడా ఆయన ఫోటో వేసుకునే కార్యక్రమం చేశాడు. అంతేకాకుండా ప్రభుత్వం కట్టినటువంటి బిల్డింగ్లకు రంగులు వేసడానికి దాదాపు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పట్టాదార పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటోనే. ఏదైతే ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించినప్పటికీ రాజముద్ర మాత్రం ఉన్నట్లు మనం చూసాము. పట్టాదార పాస్బుక్ ఏదైతే రైతు ఉంటుందో ఆ రైతు ఫోటో ఉండడం చూసాం. కానీ ఆయనకు ఒక పిచ్చి, డబ్బు పిచ్చి కేవలం. ఆనాడు తండ్రి అధికారాన్ని పెట్టుకుని లక్షల కోట్లు కాజేసినాడు. ఆయన అధికారాన్ని పెట్టుకున్న తర్వాత కూడా ఏదో వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో రాష్ట్రానికి మేలు చేస్తాడని ప్రజలు ఒక్క అవకాశం అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇస్తే రాష్ట్ర ప్రజానీకాన్ని అంతా కూడా నడ్డి విడిచి అప్పుల పాలు చేసి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు లేకుండా చేశాడు, రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా చేశాడు, ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు తీసుకురాలేదు. కేవలం ఆయన ఉన్నన్ని రోజులు ఢిల్లీకి తిరిగి ఎందుకు తిరిగాడు తప్ప, కేవలం ఆయన కేసులు కొట్టేసుకోవడానికి తిరిగాడు తప్ప అభివృద్ధికి ఎన్నడూ ఒక్క రూపాయి తెచ్చినటువంటి చరిత్ర లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు చూసినట్లయితే ఇసుకలో మాఫియానే, మద్యంలో మాఫియానే, అన్నిటిని అన్నింటిని కూడా వేల కోట్లు గర్జించి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం పైన ఏడు నెలలకు వచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి బకాయిలన్నీ చెల్లించుకుంటూ వస్తుంటే సూపర్ సిక్స్ అమలు చేయడం లేదు, అవి అమలు చేయడం లేదని. కానీ మేము ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారము వచ్చిన వెను వెంటనే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేశాం. టైటిల్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పేసి రద్దు చేశాం. అంతేకాకుండా పేదవారికి ఏదైతే ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్లో అన్నం పెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానాలు ఇచ్చినట్టు విధంగానే చేసుకుంటూ వచ్చాం. అంతేకాకుండా ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టులు టీచర్ పోస్టులు కూడా భర్తీ చేసేదానికి నోటిఫికేషన్ కూడా జారీ చేసినాం. కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ మీరు చేసినటువంటి విధ్వంసకరమైనటువంటి అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకొని రాష్ట్రాన్ని ఎట్లా ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు కష్టపడుతుంటే నువ్వు ఒక ఏమీ నీ పిచ్చి వెక్కిలి చేష్టాలు నగడమే తప్ప నువ్వు చేసే పని ఏమీ లేదు. నువ్వు టార్గెట్ పెట్టుకుని వేల కోట్లు ఎట్లా సంపాదించుకున్నావో మరి రాష్ట్రానికి కూడా ఒక విజనరీ అంత అవసరం లేదా? ట్వంటీ ఫార్టీ సెవెన్ అప్పుడు ఎవడుంటాడో ఎవడు పోతాడో అంటాడు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎవరుంటారో ఎవరు పోతారు అనుకుంటే ఈరోజు హైదరాబాద్ ఆ పరిస్థితుల్లో ఉండేదే. కాబట్టి ఏదైనా సరే మనం ఒక విజన్ పెట్టుకొని ముందరికి పోతేనే, ఒక పని చేయాలనే ఒక సంకల్పం ఉంటేనే తప్ప చేయగలుగుతాము, లేకుంటే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆయన పెట్టినటువంటి వేల కోట్లు బడ్జెట్ అంతా
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.